KBR news కి స్వాగతం.
పోసాని కృష్ణ మురళి అరెస్టుపై మండిపడ్డ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి. కర్నూలు జిల్లా అదోని పట్టణంలో హోటల్లో కృష్ణమురళి అరెస్టుపై వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చాలా మండిపడ్డారు. ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని, పోసాని కృష్ణ మురళి గుంటూరు నుంచి Adoni three town police station కి బదిలీపై రావడానికి ఉన్నారని, ఈయనపై కక్షపూరితంగా పదిహేను కేసులు పెట్టడం జరిగిందని, ఈ మధ్య కాలంలో చాలా మందిని వైఎస్ఆర్సీపీ నాయకుల్ని చాలా చోట్ల అరెస్ట్ చేయడం జరిగిందని, మన ప్రభుత్వ హయాంలో కక్షపూరిత రాజకీయాలు చేయలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరికి తెలుసు, పోసాని మురళీకృష్ణ గారిని ఏ విధంగా కేసులు పెట్టి దాదాపుగా పదహైదు కేసులు పెట్టించి ప్రతి చోట ఆయన్ని ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ప్రతి స్టేషన్కి, ఆదోని అయితేనేమి, లేకపోతే విజయవాడ అయితేనేమి, గుంటూరు అయితేనేమి, ఎన్ని చోట్ల మన కడప ఏరియాలో ఏ ఊరుది రాజంపేటలో అయితేనేమి, అన్ని చోట్ల ఎక్కడ లేదు అనే పరిస్థితి లేకుండా రాష్ట్రం అంతా కూడా ఆయన మీద ఆ గ్రామ అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో కేసులు పెట్టేయడం, దాని ద్వారా ఆయన మీద కేసులు బనాయించడం, వాళ్ళంతా స్టేషన్లో వాళ్ళ కేసుల్లోన అన్ని చోట్ల తిప్పడం జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నాం. రాజకీయంగా ఆయన పార్టీ వైఎస్ఆర్ పార్టీలో గతం నుంచి అభిమాని ఆయన. ఏదున్నా కూడా ఆయన పార్టీ పరంగా పదవి కూడా ఇచ్చారు. ఆ పరిస్థితిలో కొన్ని విషయాల్లో మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి స్క్రిప్ట్ ఇచ్చిండొచ్చు, కరెక్టే, స్క్రిప్ట్ ఇచ్చిండొచ్చు, మళ్ళీ ఈ విధంగా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి చెప్పిండొచ్చు. కానీ ఆ విషయంలో ఆయన మాట్లాడినాడు కూడా అని చెప్పేసి ఈరోజు తెలి తెలిసింది. అయినా ఏదున్నా ఇంత హరాస్మెంట్ చేయరా అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. ఏంటంటే మీ పార్టీ అధికారంలో ఉంది, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది అయ్యన్న పాత్రుడు అయితేనేమి, తర్వాత గుంటూరులో ఆయన అచ్చెన్నాయుడు అయితేనేమి, చాలా చాలా మంది కూడా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలోన చాలా క్రూరంగా మాట్లాడడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. అంటే ఇష్టానుసారంగా మాట్లాడిన ఆ రోజులో కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. అయినా ఈ విధంగా ఈ హరాస్మెంట్లు ఇప్పుడు గవర్నమెంట్ ఉందా చేయలేదు. ఆ రోజుల్లో ఎంతవరకు అయితే మాట్లాడినో అంతవరకే వాళ్ళ మీద కేసులు బనాయించారు, యాక్షన్ తీసుకున్నారు. కానీ మనం ఈ విధంగా ఈ రకంగా ఎప్పుడు చేయలేదో అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా చెప్పిన వెంటనే మా పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, అభిమానులంతా కూడా వచ్చి ఈరోజు ఇప్పుడు ఈ టైంకే వస్తా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. రాలేకపోయినారు కాబట్టి, అది కాక జడ్జిలు లేరు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మనం ఏదన్నా కర్నూలులో ఉన్నటువంటి జడ్జిలతోన అక్కడ హాజరు చేసి ఇక్కడ తీసుకొస్తా అని చెప్పే విషయాన్ని కూడా మేము తెలియజేసు తెలుసుకున్నాం. ఏదున్నా ఆయనకు అండగా నిలబడతాం. వైఎస్ఆర్ పార్టీ పరంగా పోసాని మురళీకృష్ణ గారికి అండగా నిలబడే పరిస్థితి ఎక్కడి పోయినా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆదోన్లో కూడా ఎవరు కేసు పెట్టినారంటే, ఎవరు ఆయన మీద కేసు పెట్టినారంటే ఎవరో ఒక పేరు చెప్పారు, రేణుకా వర్మ అని చెప్పేసి. ఆ జనసేన పార్టీనో టీడీపీ పార్టీనో నాకు అంత ఐడియా లేదు, కానీ బీజేపీ పార్టీనో తెలియదు, కానీ వాళ్ళతో కేసు బనాయించి ఈరోజు ఆదోని వరకు ఆయన్ని తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకటే చెప్తా ఉన్నా, ఇంత అన్యాయంగా చేయలేని, అంటే ఇప్పుడు మనం అన్యాయంగా ఒకరి మీద కేసు పెట్టాలంటే పెట్టలేము త్వరగా. పార్టీ పరంగా వాళ్ళ మాటలు విని ఈరోజు పెట్టే వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే చాలా అన్యాయం అమ్మా ఇది, ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి రారాదు మీకు కూడా. ఎందుకంటే అన్యాయంగా ఊరి మీద కేసు పెట్టినప్పుడు ఇది ఈ రోజు బాగుండొచ్చేమో కానీ ముందుకి మీరు ఈ తప్పుల్ని అనుభవించే పరిస్థితి కూడా వస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలు ఎందుకు ఇచ్చారు అధికారము? ఏదున్నా మీరు ఇచ్చే స్కీములకి నమ్మినారు, ఆ స్కీములు ఏదైనా కానీ చేయగలుగుతారేమో అని చెప్పేసి ఒక ఆశతో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఓటేసే పరిస్థితి కూడా చేయండచ్చు చేసిండొచ్చు. అంటే ఈ విధంగా చేయమని చెప్పేసి ప్రజలు అనుకోలే. వాళ్ళు ఈ అవకాశం ఇచ్చింది ఈ రకంగా ఆ అందరి మీద, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఈ విధంగా ఇన్ని రకాలుగా హింసించాలని చెప్పేసి ప్రజలు మీకు పట్టం కట్టలే. ఏదో పేదతనం ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏదో అందరి ఈరోజు హామీలు గతంలో నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు ఇచ్చిన వాడిని నిలబెట్టుకున్నారు కాబట్టి ఇది రెండోసారి తప్పు చేసిన ప్రజలంతా కూడా. ఎందుకంటే మొదటిసారి రెండు వేల పద్నాలుగులోనే ఇచ్చిన హామీ చంద్రబాబు నాయుడు నిలబెట్టకపోయినా ఈ ఐదేళ్లలో ఆయన అనుభవించినటువంటి పరిస్థితి, అంటే ఆయన పార్టీ లేక ఉండే పరిస్థితుల్లో మళ్ళీ ఏదైనా ఆయన ఇవ్వగలుగుతాడేమని చెప్పేసి ఆశపడే పరిస్థితి కూడా ప్రజలకు ఉంది. ఆ పరిస్థితుల్లో అధికారం చేపట్టినాక రాష్ట్రంలో ఏ విధంగా అంటే బీహార్కి మించిపోయిన పరిస్థితి ఆందోళన కనపడతా ఆ రాష్ట్రంలో కనపడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి కష్టాలు అందరూ ఎదుర్కొంటా ఉన్నారు. ఏ విధంగా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు భయపడుకోకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని అరాచకాలు జరిగినా, ఎంతమంది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులతో ఎన్ని ఇబ్బందులు పడినా కూడా భయపడకుండా ముందుకు అడుగేస్తా ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఎందుకంటే చూస్తా ఉన్నాను, నేను చెప్పేది కాదు ఇది, రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలోన ప్రతి జిల్లాలో జరిగే సమస్యలన్నీ కూడా చూస్తాను. ఎంతమంది మహిళలు అవమానాలు భరించలేక రేపులు చేసిన వాళ్ళు చాలా మంది, అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఎన్నో రకాలుగా మహిళల మీద కూడా ఏ విధంగా హరాస్మెంట్ చేసినా కూడా చూస్తే చాలా మంది దాదాపుగా నూరు మంది మహిళలు చనిపోయే పరిస్థితి కూడా జరిగిందని చెప్పేసి కూడా మనం అంతా చూస్తా ఉన్నాం. ఇంత అరాచకాలు జరుగుతా ఉన్నా కూడా ఈరోజు రెడ్ బుక్ పరిపాలన జరుగుతా ఉందని చెప్పేసి కూడా ప్రతి వారు అనుకుంటా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అయినా సరే భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే అందరు నమ్మిండేది భగవంతుడే. ఏది జరిగినా అది అంతా కూడా భగవంతుడి లెక్కలో ఉంటాయి, ఏమి ఇబ్బంది ఏం లే. ఎందుకంటే ఈ విధంగా ఇంత హరాస్మెంట్ చేసే పరిస్థితి చేయరా అని చెప్పేసి కూడా ఆయన తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు.